అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఎవరికైనా నేను ఈ ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా ఫోన్ మాట్లాడతాను ఇందులో. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీరు జీడీ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిఫెన్స్ సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేని గురించి అయినా సరే మీరు ఇందులో నన్ను నేను డైరెక్ట్గా మీతోనే కాల్ మాట్లాడతాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో నేను మీకు ఆప్షన్ అనేది ఇస్తూ ఉంటాను, రోజులో ఒకసారైనా లేదా వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇస్తాను. సో ఇచ్చినప్పుడు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఇందులో మీరు నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఏదైతే SSCGD జాబ్లో వచ్చిన వాళ్ళు లోన్ ఎంతవరకు తీసుకోవచ్చు అనే దాని గురించి మీకు క్లారిటీ అనేది చెప్తాను. సో నేను చెప్పే ప్రతి మాట, నేను ఏదైతే డాక్యుమెంట్స్ చెప్తానో ఆ డాక్యుమెంట్స్ అనేది 100% రాసి పెట్టుకోండి ఏదైనా బుక్లో. సో ఎందుకు అని అంటే మళ్ళీ మీకు అవసరం పడుతుంది. ఎందుకంటే మీకు ఎవడు ఏమి చెప్పడో, వాళ్ళు చెప్పింది సగం సగం హాఫ్ నాలెడ్జ్తో చెప్తాడు, వాళ్ళకి అర్థం కాదు సగము. బయట వాళ్ళు చూసి నమ్మినారంటే ఇంక మీ ఇష్టం, అది మీ కర్మ. సో జాబ్లో ఉన్న వాళ్ళని కొంచెం నమ్మినా సరే వాళ్ళకి అంతో ఎంతో అవగాహన అనేది ఉంటుంది. ఎందుకంటే జీడీ జాబ్లో ఉన్నవాడికి జీడీ జాబ్ గురించి తెలుస్తుంది. సో బయట వాళ్ళు చెప్పింది వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళకి సగం తెలిస్తే సగం తెలియదు అనమాట. సో వాళ్ళు కూడా ఎవరో ఒకరు వేరే వాళ్ళని అడిగి తెలుసుకోవాలన్నమాట. సో అలాంటి పరిస్థితి. సో నేను చెప్పే సర్టిఫికేట్లకు సంబంధించి ఏమేమి చెప్తాను, డాక్యుమెంట్కి సంబంధించి, సర్టిఫికేట్లు కాదు డాక్యుమెంట్కి సంబంధించి. ఆ డాక్యుమెంట్స్ అనేది ఇప్పుడు ఒక బుక్లో ఒక నోట్బుక్లో ఏదైనా రాసుకోండి. మీరు జాబ్లో ఉన్న వాళ్ళైతే రాసి పెట్టి మీ దగ్గర ఉంటాయి ఆల్రెడీ. ఒకవేళ ఇప్పుడు నెక్స్ట్ జాయినింగ్ వాళ్ళు కూడా మీరు తెలుసుకుంటే చాలా చాలా మంచిది. మీరు ఒకవేళ బెటాలియన్లో పోయినా మీకు ఎవరు చెప్పరు, ఎందుకంటే మీ గురించి మీకోసం టైం స్పెండ్ చేసి మీకు చెప్పే అంత వాళ్ళు ఎవరు లేరు అనమాట. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు. సో మెజారిటీగా ఇప్పుడు లోన్ ఎంత వస్తుంది అనే దాని గురించి మెయిన్ పాయింట్కి వద్దాం. ఎస్బీఐకి సంబంధించి ఏడైనా మీరు ఏ లోన్ అయినా ఎక్కడైనా లోన్ తీసుకోండి. లోన్ తీసుకునేది మెజారిటీగా గవర్నమెంట్ బ్యాంకులోనే లోన్లు తీసుకోండి. ఎందుకంటే ప్రైవేట్ బ్యాంకులలో ఫస్ట్లో ఇంట్రెస్ట్ తక్కువ అని చెప్తారు, తర్వాత పోను పోను ఇంట్రెస్ట్ అమాంతంగా పెంచేస్తారు. ఎందుకు పెంచారంటే అది మనకు అర్థం కాదు వాళ్ళు చెప్పేటివి కూడా. సో అంత డీటెయిల్ చెప్తారనమాట. సో దయచేసి ఎవరు ప్రైవేట్ బ్యాంకులో నేను వచ్చి ఓన్లీ డిఫెన్స్ వాళ్ళకి చెప్తాను, మిగతా వాళ్ళ గురించి నాకు అనవసరం. డిఫెన్స్ జాబ్లు ఎవరైతే ఉన్నారో మిగతా జాబుల వాళ్ళకు కూడా ఇదే సరిపోతుంది. కానీ ఏమంటే మెజారిటీగా నేను దీని గురించి చెప్తాను కాబట్టి మీకే చెప్తున్నాను. సో మెజారిటీగా ఏదైనా ఎస్బీఐ బ్యాంక్ కావచ్చు, లేకపోతే యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఇండియన్ బ్యాంకు, ఏదో బ్యాంకు, గవర్నమెంట్ బ్యాంకులో మీరు లోన్ అనేది తీసుకోండి. మెజారిటీగా డిఫెన్స్లో ఉన్న వాళ్ళు ఎస్బీఐ బ్యాంక్ అనేది మెజారిటీగా దాన్నే వాడతారు. శాలరీ అకౌంట్ అనేది అదే. సో ఎస్బీఐ ఖచ్చితంగా మీకు ఉండాలి. సో చాలామంది వేరే వేరే అకౌంట్లు పెట్టుకుంటారు. ఖచ్చితంగా మీరు జాయినింగ్ ఒకవేళ జాబ్ వస్తే మీకు ఖచ్చితంగా మీరు ఎస్బీఐ అనేది జాయింట్ అకౌంట్ అయినా తీసుకోండి, నార్మల్ అకౌంట్ అయినా తీసుకోండి. నార్మల్ అకౌంటే చాలు, జాయింట్ అకౌంట్ అవసరం లేదు. ఊరికే జాయింట్ అకౌంట్ ఊరికే నాన్నకే వస్తుంది అంటారు కానీ ఏం అవసరం లేదు. నార్మల్గా నీ సింగిల్ అకౌంట్ తీసుకున్నా సరే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు లోను ఎంత వస్తుంది అనే దాని గురించి చెప్తాను మెయిన్ పాయింట్. సో ఇప్పుడు మీకు బేసిక్ వచ్చి మీరు రాగానే 21,700 అనేది బేసిక్ అనేది ఉంటుంది. స్టార్టింగ్ మీరు మొత్తం మీరు అన్ని అలవెన్స్లు డిఏ, డి రెండు డిఏలు మరియు హెచ్ఆర్ఏలు అలవెన్స్లు అన్నీ కలిపితే మీకు 37,600 చిల్లర అనేది మామూలు నార్మల్ బేసిక్ అనేది మొత్తం టోటల్ కలిపితే అన్ని అలవెన్స్ కలిపితే బేసిక్తో కూడా ఇంక్లూడింగ్ మొత్తం కలిపితే మీకు 37,620 సంథింగ్ చిల్లర అనేది వస్తుంది. కొన్ని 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 ట్రైనింగ్ సెంటర్లో 37,000 అనేది 37,600 చిల్లర అనేది కామన్ అనమాట. కొన్ని కొన్ని వేరే ట్రైనింగ్ సెంటర్లు పోయినారనుకోండి, కొంచెం అక్కడ రిస్క్ ఉంది అనుకోండి, 40,000 కూడా వస్తుంది. కొన్ని కొన్ని దాంట్లో 39,000 వస్తుంది, కొన్ని కొన్ని దాంట్లో 40,000 వస్తుంది, 43,000 వస్తుంది, 45,000 వస్తుంది. ఇట్లా రకరకాలుగా వస్తుంది. అంటే ఏమంటే అక్కడ ఉన్న రిస్క్ ఎలిమెంట్స్ని బట్టి మీ శాలరీ అనేది డిసైడ్ అయి ఉంటుంది అనమాట. ఈ 37,600 చిల్లర అనేది అందరికీ కామన్ అనమాట. సో మీరు బ్యాంక్ కాడికి ఎత్తుకోపోయినప్పుడు మీ యొక్క ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో జాయిన్ అయ్యే ట్రైనింగ్లో మీకు ఎలాంటి లోన్ అనేది ఎవరో, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీరు ఏ బెటాలియన్, మీరు ఏ ఫోర్స్లో అయినా సరే మీరు బెటాలియన్కి వెళ్ళిన తర్వాత వెంటనే ఇమీడియట్గా మీకు లోన్ అనేది 10 లక్షల నుంచి 11 లక్షల మధ్యలో మీకు అనేది పర్సనల్ లోన్ అనేది ఇస్తారు. ఇప్పుడు ఇంట్రెస్ట్ 12 పాయింట్ల దాకా ఉన్నది, అంటే దగ్గర దగ్గర 1 రూపాయి దాకా ఉంది ఇంట్రెస్ట్. సో అంత ఇంట్రెస్ట్తో మీకు పర్సనల్ లోన్ అనేది మీకు ఇస్తారనమాట. సో ఏదైతే సిఏపిఎఫ్ అకౌంట్, ఎస్బీఐ అకౌంట్లో మామూలు నార్మల్ అకౌంట్ కాకుండా సిఏపిఎఫ్ అకౌంట్ అనేది వాళ్ళే అప్డేట్ చేస్తారు. అది ఇప్పుడు మీరు ఆటోమేటిక్గా వాళ్ళే అప్డేట్ చేస్తారు అన్నమాట, బ్యాంక్ వాళ్ళే. ఒకవేళ అప్డేట్ చేసుకోకుండా ఉంటే ఎవరైనా ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్న వాళ్ళు కంప్లీట్ అయిపోయి లోన్ కోసం తిరుగుతూ ఉంటారు. మీరు ఒకసారి బ్యాంక్లోకి వెళ్ళి ఈ విధంగా నేను జాబ్ చేస్తాను, నాకు సిఏపిఎఫ్ అకౌంట్లోకి మార్చేయండి అని చెప్తే వాళ్ళ ఐడి కార్డు అవి చూపిస్తే వాళ్ళు మార్చేస్తారు ఆటోమేటిక్గా. కొన్ని ఫోర్సులు అయితే వాళ్ళు ఆటోమేటిక్గా మార్చేస్తారు, కొన్ని ఫోర్సులు మార్చరు, మీరు చెప్పుకుంటేనే చెప్తే మార్చేస్తారు అనమాట. ఐడి కార్డు పే స్లిప్ చూపిస్తే మారిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇప్పుడు పర్సనల్ లోన్కి సంబంధించి 12% ఇంట్రెస్ట్తో మొత్తం 10 లక్షల నుంచి 11 లక్షల మధ్యలో మీకు లోన్ అనేది పర్సనల్ లోన్ అనేది ఇస్తారు. అప్పటికప్పుడే లోన్ శాంక్షన్ అవుతుంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో చెప్తాను. మొదటగా Aadhaar card, next PAN card, next I card, next pay స్లిప్లకు సంబంధించి ఏదైతే శాలరీ మంత్లీ మంత్లీ పడుతుంది చూడండి, దానికి సంబంధించిన పే స్లిప్లు వచ్చి ఒక 4 లేకపోతే 5 పే స్లిప్లు అడతారు. తర్వాత సర్వీస్ సర్టిఫికేట్ ఫామ్ 16 అంటారు. ఆ ఫామ్ 16 అనేది మీరు ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బెటాలియన్కి వస్తే ఫామ్ 16 అనేది దొరుకుతుంది. కానీ ఏమంటే కొంచెం లేట్ అవుతుంది. సో ఫామ్ 16 గురించి భయపడద్దండి. ఫామ్ 16 లేకపోయినా ఒకసారి లోన్ తీసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఫార్మాలిటీ కోసం ఎస్బీఐ వాళ్ళు ఫామ్ 16 తీసుకురమ్మంటారు. మీరు ఏం లేదు, ఫామ్ 16 కావాలంటే సో మీ పే స్లిప్లోనే మీ ఏదైతే బిఎస్ఎఫ్ అయితే బిఎస్ఎఫ్ పోర్టల్ ఉంటుంది, సిఎస్ఎఫ్ అంటే సిఎస్ఎఫ్ పోర్టల్ ఉంటుంది, రకరకాల అన్ని పోర్టల్ అందరికీ ఉంటాయి, అన్ని ఫోర్సుల వాళ్ళకి. ఆ పోర్టల్ పే స్లిప్లోనే మీరు మీ ఫామ్ 16 అనేది డౌన్లోడ్ అవుతుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈజీగా. సో ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయి వెంటనే పోతారు చూడండి, అప్పుడు మీకు పే స్లిప్ అనేది ఓపెన్ అవుతుంది. కానీ అందులో ఫామ్ 16 అనేది ఓపెన్ అవుతుంది. ఎందుకంటే మీరు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ 1 year service అనేది చేయాలి. సో ఇప్పుడున్న అదే ఇప్పుడైతే ఫామ్ 16 ఒక 1 year training అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చిన వెంటనే ఫామ్ 16 ఓపెన్ అవ్వదు, 1 year తర్వాత అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే ఫామ్ 16 ఇప్పుడే వచ్చి జాయిన్ అయ్యండి సార్, నాకు ఇప్పుడు లేదు అని బ్యాంక్ వాళ్ళు చెప్తే వాళ్ళు ఫామ్ 16 పట్టించుకోరు. Just only Aadhaar card, PAN card, మీ యొక్క ఐడి కార్డు, పే స్లిప్లో ఒక 5, బ్యాంక్ బుక్కు, నెక్స్ట్ వచ్చి చెక్ బుక్, వీటిని తీసుకెళ్తే మొత్తం పేపర్లు గేపర్లు అంతా వాళ్ళే రెడీ చేస్తారు. సో మీ యొక్క అకౌంట్ నెంబర్ చెప్తే చాలు, మీరు ఎంత ఎలిజిబిలిటీ అనేది చెప్పేస్తారు.
చెప్పిన తర్వాత మీరంతా సంతకాలన్నీ పెట్టాలి. దాంట్లో ఒక దగ్గర దగ్గర 40-50 సంతకాలు పెట్టాలి. ఆ సంతకాలన్నీ పెట్టేస్తే మీ అకౌంట్లో 1 అవర్ ఒకే ఒక గంటలో మీ అకౌంట్లో అమౌంట్ అనేది పడిపోతుంది అన్నమాట. సో ఇది యొక్క పర్సనల్ లోన్ ప్రాసెస్. నేను ఏదైతే చెప్పినానో ఇవి తీసుకెళ్తే చాలు. డైరెక్ట్గా ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్ని కలవచ్చు, లేకపోతే ఎవరైనా ఎస్బీఐ బ్రాంచ్లోనే కలవండి. మధ్యలో దళారులు కానీ కలవద్దండి. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి లోన్ ఇంకా ఎక్కువ ఇప్పిస్తా అది ఇప్పిస్తానంటారు. సో దాంట్లో లంచాలు తీసుకొని ఒక్కోడు 50,000 60,000 దొబ్బుతారనమాట. సో ఎవరిని నమ్మబాకండి, డైరెక్ట్గా బ్రాంచ్ మేనేజర్లు కానీ బ్యాంక్లో ఉన్న వాళ్ళని కానీ నమ్మండి. అంతేగాని బ్యాంక్లో జాబే చేయకుండా బయట ఖాళీగా గాలికి తిరుగుతుంటారు. అలాంటి గాలికి తిరిగే వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మి మోసపోవద్దండి మెజారిటీగా. సో ఈ 10 లక్షల నుంచి 11 లక్షల మధ్యలో మీరు స్టార్టింగ్లోనే పర్సనల్ లోన్ అనేది తీసుకుంటారు. మీరు 10 నుంచి 11 లక్షల మధ్య లోన్ తీసుకుంటే మీరు నెల నెల మీ యొక్క అకౌంట్లో నుంచి 22,456 రూపాయలు అనేది మీకు లోన్ అనేది కట్ అవుతుంది అనమాట. సో ఇది 6 నెలలు అనేది, సారీ 6 సంవత్సరాలు అనేది, 6 సంవత్సరాల లోన్ అనేది తీరుతుంది. లేదు నువ్వు ఇంకా కొంచెం ముందు 5 సంవత్సరాలు పెట్టుకుంటానంటే అమౌంట్ ఎక్కువ పడుతా అంటే నువ్వు అమౌంట్ నెల నెల ఎక్కువ అనేది కట్ చేపిస్తూ ఉంటావు అనమాట. సో మ్యాక్సిమము 6 సంవత్సరాలు, ఆ లోపు నువ్వు ఎంతైనా 4 సంవత్సరాలు పెట్టచ్చు, 5 సంవత్సరాలు పెట్టుకోవచ్చు. అది సంవత్సరాన్ని నువ్వు తగ్గించే కొద్దీ నీకు అమౌంట్ అనేది ఎక్కువ కట్టాల్సి అనేది ఉంటుంది అనమాట. ఇంట్రెస్ట్ 12% అనేది ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఇది పర్సనల్ లోన్ యొక్క ప్రాసెస్. నెక్స్ట్ హోమ్ లోన్కి సంబంధించి, ఏదైతే హోమ్ లోన్కి సంబంధించి మీరు హోమ్ లోను ఎక్కడ ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి. ఎస్బీఐ వచ్చి హోమ్ లోన్ రేట్ వచ్చి 8.40 సంథింగ్ ఎంత ఉన్నది. మీ యొక్క క్రెడిట్ స్కోర్కి సంబంధించిన స్కోర్ ఉంటుంది, క్రెడిట్ స్కోర్కి సంబంధించి ఆ స్కోర్ని బట్టి మీకు ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఈ ఫోన్లు పడి ఈఎంఐలు తీసుకోవద్దండి. ఆ ఈఎంఐలు తీసుకుంటే ఒక నెల కట్టలేదు అనుకోండి, ఆ క్రెడిట్ స్కోర్ తగ్గిపోతుంది అనమాట. సో దయచేసి ఎక్కడ ఈఎంఐలు తీసుకుని ఎగ్గొట్టద్దండి. ఎగ్గొట్టినారంటే మాత్రం మీకు ప్రాబ్లం అయిపోతుంది, లోన్ కార్డు వచ్చి ఇబ్బంది పడిపోతుంది అనమాట. మీరు ఒక చిన్న మిస్టేక్, ఫోన్ ఈఎంఐ మిస్టేక్ చేసినా సరే అదంతా Aadhaar card PAN card link అయిపోయి ఉంటుంది. చిన్న మిస్టేక్ చేసిన ఒక నెల కట్ట ఎగ్గొట్టినారంటే మీకు పర్సనల్ లోన్ అనేది రాదనమాట. ఎక్కడైనా ఈఎంఐలు పెండింగ్ చేసినా, ఎక్కడైనా ఎగ్గొట్టేసినా, అలా ఆగిపోయినా, మీరు 100 రూపాయలు కాదు 5 రూపాయలు ఆగిపోయినా సరే మీకు ఈ పర్సనల్ లోన్ అనేది రాదనమాట. హోమ్ లోన్ అనేది, హోమ్ లోన్ కూడా మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. దానికి హోమ్ లోన్ ఉండాలి అని అంటే హోమ్ లోన్ మినిమం మీరు ఇప్పుడు ఎస్ఎస్జీడీలో జాబ్ చేసే వాళ్ళకి 30 లక్షల స్టార్టింగ్ జాయిన్ అయిన పర్సన్కి 30 లక్షలు హోమ్ లోన్ అనేది ఇస్తారు. ఆ హోమ్ లోన్కి ఎలిజిబిలిటీ అవ్వాలంటే నువ్వు జాబ్ ఎంప్లాయీ ఉండాలి, నీ దగ్గర ఐడి, సో మీ దగ్గర ఐడి కార్డ్ అనేది ఉంటే చూపిస్తే, పే స్లిప్లు అవన్నీ చూపిస్తే. తర్వాత వచ్చి ఇంకోటి ఏమంటే మీ దగ్గర ఏదన్నా ఇప్పుడు మీరు ఇల్లు కొనాలన్నా దానికి ప్లాట్ ఉండాలి, ఖాళీ స్థలం ఉండాలి. ఆ స్థలము పంచాయతీ అప్రూవల్ కానీ లేదా మున్సిపాలిటీ అప్రూవల్ కానీ ఉండి పక్కా కాగితాలన్నీ పర్ఫెక్ట్గా ఉంటే అప్పుడు మీరు బ్యాంక్లో కలిస్తే బ్యాంక్ వాళ్ళే మొత్తం అన్నీ ఆడిటర్ దగ్గరికి పంపిస్తారు, మున్సిపాలిటీకి సంబంధించి ప్లానింగ్ శాఖ సంబంధించి వీటికన్నిటికి పంపిస్తారు వాళ్ళే. డబ్బులంతా మీరే ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. సిటీలో ఒకలాగా ఉంటుంది, పంచాయతీలో ఒక, పల్లెటూరులో ఒకలాగా ఉంటుంది అనమాట. సో దాన్ని రిజిస్ట్రేషన్ ఒకవేళ మీరు నార్మల్గా పంచాయతీ రిజిస్ట్రేషన్ అంటే దాన్ని మళ్ళీ మున్సిపాలిటీ చేయించాలంటే, సో మేము మాది ఒకటి ఉంది, మేము ఇక్కడ కొన్నాం ప్లాట్ టౌన్లో, అది పంచాయతీకి సంబంధించి వచ్చింది. సో అదేమంటే నార్మల్గా రిజిస్ట్రేషన్ అయింది, అది నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది అనమాట. ఇప్పుడు దాన్ని నేను మున్సిపాలిటీకి సంబంధించి చేయించాం అనుకున్నా అది 2 లక్షలు అవుతుంది అంట అనమాట. సో ఇలా ఉంటుంది అనమాట. టౌన్లో ఒకలాగా కాస్ట్ ఉంటుంది రిజిస్ట్రేషన్కి సంబంధించి వాటి, పల్లెటూరులో ఒకలాగా ఉంటుంది అనమాట. దాన్ని టౌన్లో చేస్తే దాన్ని తుడా అప్రూవల్ అంటారు. మనం పల్లెటూరులో చేస్తే పంచాయతీ అప్రూవల్ అంటారు. పంచాయతీ అప్రూవల్ చేయించాలి మామూలు రిజిస్ట్రేషన్ అయినా సరే. తర్వాత మళ్ళీ మీరు పంచాయతీ అప్రూవల్ అనేది చేయించాలి ఊర్లో కట్టాలంటే. అదే నువ్వు టౌన్లో కట్టాలంటే తుడా అప్రూవల్ ఉంటుంది అన్నమాట. తుడా అప్రూవల్ చేయాలి. తుడా అప్రూవల్ చేయాలంటే దానికి ల్యాండ్కి సంబంధించిన స్క్వేర్కి సంబంధించి అమౌంట్ అనేది ఉంటుంది. ఒక 2 లక్షల వరకు అవుతుంది మొత్తం కలిపి 2 లక్షలు అనేది ఉంటుంది అనమాట. అవంతా బ్యాంక్ వాడు ఏమేం చేయాలో మొత్తం చెప్తాడు. మొత్తం బ్యాంక్ వాడు అన్నీ చెక్ చేపిస్తాడు. మనం తను ఏమేమి చెప్తుంటాడు అవన్నీ మనం చేస్తూ ఉంటే అలా వెనకాల తిరగాలి, డబ్బులు అనేది ఖర్చు అవుతుంది. ఒక 50-60 వేలు ఖర్చు అవుతుంది. అన్నిటికీ చేయాలి. మొత్తం లెక్క చెప్తాను, మీ పెట్రోల్ ఖర్చుతో సహా చెప్తాను నేను. అవన్నీ చేసుకుంటే మీరు 30 లక్షల వరకు మీరు హోమ్ లోన్ అనేది తీసుకుంటారండి. ఇప్పుడు స్టార్టింగ్లో చెప్తాను, మీరు ఫోన్ సర్వీస్ పెరిగితే మీరు 50 లక్షలు 60 లక్షలు కూడా తీసుకోవచ్చు. బ్యాంకులో ప్రైవేట్ బ్యాంక్ కూడా అయితే నీకు 60 లక్షలైనా ఇస్తానంటాడు, కానీ వడ్డీ అయితే మనకి చింపి చాడైపోతుంది అనమాట. సో ప్రైవేట్ బ్యాంకుల జోలికి వెళ్ళబాకండి. మీరు ఏం చేసినా గవర్నమెంట్ బ్యాంకులకే వెళ్ళండి. మధ్యలో ఎవరిని దళారులను దయచేసి నమ్మద్దండి. మధ్యలో దళారులను నమ్మితే వాళ్ళకి లంచాలు ఇవ్వాల్సి ఉంటుంది, తర్వాత ప్రాబ్లం అనేది ఎదుర్కొంటారు అనమాట. సో ఎవరికైనా ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉండే వాళ్ళకి ఎక్కడైనా ఫస్ట్ చిన్న చిన్నగా కొంచెం కొంచెం డబ్బులు సంపాదించుకొని ఒక ప్లాట్ కొనుక్కోండి, అది మంచిది కొనుక్కోండి. డీకేటీలు పనికిమాలిది గొడవల్లో ఉండేటివన్నీ కొనుక్కుంటే తర్వాత మళ్ళీ మీరు ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారనమాట. అలాంటి పనులు చేయకుండా పక్కగా ఒకరి మీద రిజిస్ట్రేషన్ అయిందా లేదా ఒకసారి కనుక్కోండి. కనుక్కున్న తర్వాత వాళ్ళ పేరు మీద ఉందా లేదా పోయి ఆ మీసేవలో వాళ్ళ మీద నకలు తీయండి. అది ఏదైతే ఆ సర్వే నెంబర్ ఉందో ఆ సర్వే నెంబర్ ప్రకారం నకలు బయటికి తీయండి. నకలు తీయండి, అడిగితే చెప్తారు. నేను చెప్పిన మాటలన్నీ గుర్తుపెట్టుకోండి. ఆ నకలు తీయండి, వాళ్ళ పేరు మీద ఉందా లేదా చెక్ చేయండి. ఒకసారి ప్లానింగ్కి వెళ్ళండి. ఏదైతే మున్సిపల్ ఆఫీస్, సారీ మున్సిపాలిటీ, మున్సిపల్ అయితే మున్సిపల్ ఆఫీసు, ఇదైతే పంచాయతీ వాళ్ళు ఉంటారు కదా సచివాలయం, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మీ పల్లెటూరులో అయితే వెళ్ళి ఆ ప్లానింగ్ సంబంధించి అక్కడ ఏమైనా మాస్టర్ ప్లాన్ ఏమైనా ఉందా, అక్కడ ఏమైనా రోడ్లు వస్తున్నాయా, లేకపోతే ఏమైనా బ్రిడ్జిలు ఏమైనా వస్తున్నాయా, అక్కడ ఏం వస్తుంది, ఏం ప్రాబ్లం, అక్కడ ఏమైనా అది గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి ఏమైనా అక్కడ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మళ్ళీ పక్కాగా ఉంటే తీసుకోండి అనమాట. లిటిగేషన్ గొడవలు ఉండేది తీసుకున్నారంటే మళ్ళీ చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎదురవుతుంది అనమాట. ఏదైనా ఒక రూపాయి ఎక్కువైనా పర్లే, అప్పు చేసినా పర్లే, స్టాండర్డ్గా ఉండేది అనేది తీసుకోండి అనమాట. సో ఇది ఇవన్నీ భూమి కరెక్ట్గా మీ దగ్గర పర్ఫెక్ట్గా ఉంటే ల్యాండ్కి సంబంధించి ఖాళీ స్థలము, అప్పుడు మీకు బ్యాంక్ వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత అందరూ చెక్ చేసి ఓకే చేస్తారు. అది ఒక నెల నుంచి 3 నెలలు పడుతుంది అది లోన్ శాంక్షన్ అవ్వడానికి. లోన్ శాంక్షన్ అయిపోయిన తర్వాత మీకు అనేది 30 లక్షలు అనేది హోమ్ లోన్ అనేది ఇస్తారు. ఆ 30 లక్షలు మీరు హోమ్ లోన్ పెట్టుకున్నారంటే నెల నెల 20,000 నువ్వు పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. 10 ఇయర్ సంవత్సరం 15 సంవత్సరాలు పెట్టుకున్నారనుకోండి, దాన్ని బట్టి ఉంటుంది. ఒక 15,000, 20,000, 25,000 ఇలా ఉంటుంది. నువ్వు 10 ఇయర్ పెంచే కొద్దికి అమౌంట్ అనేది తక్కువ తక్కువ కడతావు, కానీ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఎక్కువ వడ్డీ ఎక్కువ పడుతుంది. అలా టెన్యూర్ అనేది తగ్గించినావు అనుకోండి, 10 సంవత్సరాలు పెట్టుకున్నావు అంటే అమౌంట్ అనేది ఎక్కువ కట్టాల్సి ఉంటుంది, అప్పుడు ఇంట్రెస్ట్ అనేది తక్కువ పడుతూ ఉంటుంది అనమాట.
దీన్ని చూసుకొని ఇప్పుడు నేను చెప్పిన మాటలు మీకు ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, కావాలంటే ఇంకా డెప్త్గా చెప్తాను నేను. సో జీడీ గురించి కావాలంటే. సో ఇది యొక్క హోమ్ లోన్కి సంబంధించి, హోమ్ లోన్ మీకు 30 లక్షల వరకు ఇస్తారు. పర్సనల్ లోన్కి సంబంధించి 10 నుంచి 11 లక్షల మధ్యలో మీకు పర్సనల్ లోన్ అనేది ఇస్తారనమాట. సో పర్సనల్ లోన్ బెటరా హోమ్ లోన్ బెటరా అంటే హోమ్ లోనే బెటరు. ఎందుకంటే మీ దగ్గర స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి, స్థలం లేకపోతే పర్సనల్ లోన్ తీసి ఇల్లు కట్టండి, సారీ ఖాళీ స్థలం కొనండి, దాన్ని తీరేంత వరకు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ దాని మీద హోమ్ లోన్ పెట్టండి, హోమ్ లోన్ తీసుకొని మళ్ళీ దానికి ఇల్లు అనేది కట్టుకోండి అనమాట. ఇది ప్రాసెస్ అనమాట. సో ఈ హోమ్ లోన్ అనేది బ్యాంక్ వాడు కరెక్ట్గా అన్నీ తనే చేపిస్తాడు, ఏమేమి చేయించాలనేది అన్నీ చేపించి తనే శాంక్షన్ చేస్తాడనమాట. హోమ్ లోన్ గురించి భయపడాల్సిన పనిలే. వాళ్ళు ప్రతిదీ చెప్తారు, అవి మీరు ఎన్ని చేసి తన దగ్గరికి ఎత్తుకొని పోతుంటే తనే అన్నీ చెక్ చేసిన తర్వాత ఓకే ఫైనల్ ఇది పర్ఫెక్ట్గా ఉందంటే అప్పుడే డబ్బులు అనేది శాంక్షన్ చేస్తాడు. ఒకేసారి కూడా 30 లక్షలు ఇవ్వడు, అప్పుడు 15 లక్షలు, అప్పుడే 10 లక్షలు, అప్పుడే 8 లక్షలు అట్లా ఇస్తారనమాట. ఇల్లు నీట్గా కంప్లీట్ అయిపోయే లోపు మీ అమౌంట్ అనేది మీకు వస్తుంది. నెల నెల మీరు అమౌంట్ అనేది 15 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు మీరు అమౌంట్ అనేది కడతా ఉంటారు అనమాట. ఈ ఖాళీ స్థలం కొనేటప్పుడు మాత్రం బాగా చెక్ చేసుకొని 1కి 10 సార్లు అక్కడ పరిస్థితులు ఎలా ఉంది ఏముంది ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత కొనండి. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ అనేవి మళ్ళీ చాలా వస్తాయి. సో మనం జీడీ జాబులు ఎంతో నానా కష్టాలు పడి ఇల్లు వదిలేసి అక్కడెక్కడో వచ్చి పనిచేస్తూ ఉంటాము. సో దొంగ కొడుకులు అక్కడ ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రాడ్ చేసి దాన్ని ఆక్రమించాలని చూస్తారు. సో తర్వాత మనమే ఇబ్బంది పడతాం, ఎందుకంటే ఎంతో కష్టపడి ఎన్నో బాధలు పడి చలిలో ఎండల్లో ఇంత కష్టాలు పడి మనం సంపాదించుకుంటే దాన్ని దొబ్బేద్దామని చూస్తూ ఉంటారు అనమాట. సో అలాంటి మోసపాలని అలాంటి దళారులను నమ్మబాకండి. ఏం చేసినా ఓన్గా చేయండి, సొంతంగా చేయండి, ధైర్యంగా చేయండి, ఎవరికి భయపడాల్సిన పని లేదు. సో ఎవరిని మనం మోసం చేయలేదు, మన కష్టంతో మనం బతుకుతున్నాం కాబట్టి ఎవరికి తలంచాల్సిన అవసరం లేదు. ఎవరిని నమ్మి ఎవరికి డబ్బు ఇవ్వద్దండి. సో మీరు ఏం చేయాలన్నా మీరే ఉండాలా, మీరే బ్యాంక్కి వెళ్ళాలా, మీరే స్థలం చూడాలా, ఓనర్తో మాట్లాడాలా, మీరే డబ్బులు ఇవ్వాలా, అన్నీ మీరే చేయాలా. రిజిస్ట్రేషన్ మీ అమ్మ పేరు మీద, మీ నాన్న పేరు మీద, ఎవరో ఒకరి పేరు మీద చేసుకోండి, లేదా మీ పేరు మీదైనా చేసుకోండి అనమాట. సో అది ఇష్టం. సో ఎందుకంటే అది పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి. సో మళ్ళీ ఇబ్బంది పడేది అనేది ఎదురవుతుంది. సో నేను అది తీసుకున్నా కాబట్టి నేను చెప్తాను నాకు క్లారిటీగా, ఎందుకంటే నేను ఆల్రెడీ నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించినాను, మా అమ్మ పేరు మీద ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి. సో మీకు ఒకవేళ మీ పేరు మీద వద్దనుకుంటే మీ అమ్మ పేరు మీద పెట్టుకోండి, లేదు అవసరం లేదు అనుకుంటే మీ నాన్న పేరు మీద ఎవరో మీకు నచ్చిన వాళ్ళు ఎవరి పేరు మీద వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి. చేయించుకున్నది పక్కాగా చేసుకోండి. దాంట్లో కూడా ఎవరిని బయట మధ్యవర్తిత్వం చేయొద్దండి. సో ఇది దీనికి సంబంధించింది. ఒకవేళ ఇందులో లోన్ ఏమైనా అర్థం కాకపోయినా ఏమైనా డౌట్ వచ్చినా నాకు అనేది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, లేదా కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో రిప్లై ఇస్తా. టెలిగ్రామ్లో ఛానల్లో స్క్రీన్ షాట్ పెట్టి మీకు మెసేజ్ పెడతా. సో ఇది వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ అనేది చేయొద్దండి. Thank you so much. జై హింద్.